హాయ్ అండి. ఈరోజు ప్రపంచ ఇంటర్నేషనల్గా అంతర్జాతీయంగా మనం ఇద్దరు ఇద్దరు మనుషుల గురించి, రెండు గొప్ప గొప్ప పర్సనాలిటీస్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకు గొప్ప గొప్ప అంటున్నానంటే వాళ్ళు చాలా చాలా వాళ్ళ వాళ్ళు వాళ్ళు చేసే పనులల్లో చాలా చక్కటి వైవిధ్యాన్ని తీసుకొచ్చారు, గుర్తింపుని పొందారు, ఒక స ఒక రకమైన సెంటిమెంట్ని కూడా జనాల్లోకి జొప్పించారనమాట. ఒక ఆయన ఎలన్ మస్క్. ఆయన ఎలాన్ మస్క్ ఏంటంటే ఆయన ఇప్పుడు ట్రంప్ ఉన్న ఇప్పుడు ట్రంప్ ప్రభుత్వంలో ఆయన చాలా చాలా మేజర్ రోల్ ప్ర తీసుకున్నాడు. ఆయన ఆయన ఆయనే నడిపిస్తున్నాడు అనమాట మేజర్ రోలు. ఆయన ఏంటంటే డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ డోజ్ అంటారు దాన్ని, government efficiency, department of government efficiency, దానిలో ఆయన దాన్ని నిర్వహిస్తున్నాడు అనమాట. ముఖ్యంగా ఆయన చేస్తున్న పనులు ఏంటంటే అమెరికాకి ఆర్థికంగా లాభాలు చేకూర్చాలి. ముఖ్యంగా ఏంటంటే ఎక్కడెక్కడైతే లూప్ హోల్స్ ఉన్నాయో, ఎక్కడైతే లూజ్ ఎండ్స్ అంటే ఎక్కడెక్కడైతే ఆర్థికంగా లూజ్ ఎండ్స్ అంటే ఎక్కడెక్కడైతే దుబారా జరుగుతున్నదో వాటన్నిటిని కూడాను మొత్తం ఎలిమినేట్ చేయాలి అనేది కంకణం కట్టుకున్నాడు ఆయన. అట్లాగే ఉద్యోగస్తులకి, చాలామంది ఉద్యోగస్తులకి నోటీసులు ఇస్తున్నాడు ఆయన, మెయిల్స్ పంపిస్తున్నాడు, మీరు వర్క్ చేస్తే చేయాలి లేకపోతే అవతలకి వెళ్ళిపోవాలి అని ధమ్కీలు ఇస్తున్నాడు. ఇంకో ఏంటంటే ఆల్మోస్ట్ ఆయన ఒక ఒక రకమైన ఒక ఒక షాడో ప్రైమ్ షాడో ప్రెసిడెంట్గా ఆయన అమెరికాలో నడుస్తున్నాడు నడుస్తున్న నడిపిస్తున్నాడు అనమాట ఆయన ఆయన విషయాన్ని. అయితే చాలా ఆయన సింగిల్ సింగిల్గా ఉన్నాడు ప్రస్తుతానికి ఆయన. తర్వాత ఏంటంటే ఆయన ముఖ్యంగా ఇవాళ రేపు ఎక్కువ వార్తల్లో నిలుస్తున్నాడు ఆయన. ఎందుకు అంటే ఆయన చిన్న కొడుకు ఒక నాలుగు సంవత్సరాల పిల్లాడిని ఎక్కడ గవర్నమెంట్ ఆఫీసులకి ఎక్కడికి వెళ్ళినా అఫీషియల్గా ఆయన ఏ డ్యూటీస్ చేస్తున్నా కానీ ఆ చిన్న పిల్లాడిని, క్యూట్గా ఉన్న ఒక నాలుగు నాలుగేళ్ల పిల్లాడిని వెంబడేసుకు తిప్పుతూ ఉంటాడనమాట ఆయన. మనం ఎలాన్ మస్క్ గురించి చాలా ఒక ఇంతకుముందు కూడా లాస్ట్ మంత్ ఒక వీడియో కూడా చేసుకున్నాం, వీలుంటే చూడండి. ఆయన పర్సనల్ లైఫ్ ఏంటి, ఆయన సంగతి ఏంటి, అవి ఇవి, ఆయన ఎందుకు బయటకు వచ్చేసేసాడు, ఏదో ఆడవాళ్ళ గొడవతో వచ్చాడు అని చెప్పుకున్నాం కదా. సరే, అది అది పక్కన పెట్టేసేద్దాం. ప్రతి వాళ్ళకి మనిషి అన్నవాడి తర్వాత ఆడైనా మగాడైనా మగవాడైనా ఏదో ఒక కథ ఉంటుంది, ఏదో ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, వదిలిపెట్టేసేద్దాం. అయితే ఇప్పుడు మాత్రం ఆ చిన్న పిల్లాడితోనే మొత్తం మొత్తం రివాల్వ్ అయిపోతున్నది అమెరికన్ కంట్రీ అంతా. ఆ పిల్లాడి పేరు అందరు కూడాను ఎక్స్ అని పిలుస్తారు చిన్న పిల్లాడిని. ఆ చిన్న పిల్లాడిని ఈయన మాత్రము, తండ్రి మాత్రము ఆ పిల్లాడిని ఏమని పిలుస్తారంటే మినీ మీ అంటాడు అనమాట. Mini me, M I N I mini, M E me అన్నమా అనమాట. అంటే నాకు జూనియర్ నువ్వు అన్నట్టుగా అనమాట, మినీ మీ అంటాడు. అయితే ట్రంప్తో కూర్చున్నప్పుడు బాగా అల్లరి చేస్తూ ఉంటాడు, ట్రంప్ దగ్గరికి వెళ్తాడు, ఆయన ప్యాంటు లాగుతాడు, చొక్కాలు లేపుతాడు. యాక్చువల్గా నేను ట్రంప్ ప్లేస్లో ఉంటే నాలుగు తన్నులు దాన్ని పంపించేదాన్ని.
కానీ ఏంటంటే మరి ట్రంప్ కూడా నాలాంటి కొంచెం క్రాక్ వాడే కాబట్టి మరి బహుశా కొంతకాలం మరి ఉపేక్షించి ఊరుకుంటున్నాడేమో మరి మన నాకు తెలియదు. కానీ నేను నేను you take it from అండి, నాలుగు సంవత్సరాల తర్వాత ఇవాళ కన్ కల్పిస్తున్న కనిపిస్తున్న సీన్ అయితే ఉండదు ఈ ఎలాన్ మస్క్ కానీ, ఈ మినీ మీగాడికి కానీ. ఈ మినీగాడు మినీ మీగాడు ఎక్స్గాడు విపరీతమైన చిచ్చర పుడుగు లాంటి పనులు చేస్తూ ఉంటాడనమాట. అసలు ఎక్కడికెళ్ళి తీసుకెళ్ళాలి, ఎక్కడ తీసుకుపోకూడదు అని. ఇంకొకటి ఏంటంటే ఆయన తీసుకెళ్ళిపో తండ్రితో పాటు వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ తండ్రికి కూడాను మరి ఎందుకు తీసుకుపోతున్నాడు నాకు అనుకున్న నేను చాలామంది ఇంటర్నేషనల్గా చాలామంది వక్తలు వాళ్ళందరూ కూడా అబ్జర్వర్స్ ఏం చెప్తున్నారంటే, అందరూ వెళ్తారు, ఆఫీసులకి వెళ్తారు, ఇప్పుడు ఒకళ్ళు వెళ్తారు, ఒకళ్ళని ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు అదే మనిషి భార్యతోనో పిల్లలతోనో వెళ్తుంటే అందరూ కూడా అతని దృష్టి అందరి దృష్టి కూడాను వాళ్ళ మీద పడుతుంది. కాబట్టి ఒక సెంటిమెంట్ని గెయిన్ చేయటానికి, ఒక రికగ్నిషన్ని గెయిన్ చేయటానికి, తను ఎంత గొప్పవాడు తండ్రిగా తన డ్యూటీస్ ఎంత బాగా చూ చూపిస్తున్నాడు అని చూపించుకోవటానికి జనాల్ని జనాలకి ఒక రకమైన ఒక మెసేజ్ ఇస్తున్నాడు ఈ ఈ మినీ మీని పట్టుకుని ఈ ఎలాన్ మస్క్ అని అంటున్నారు. అది నిజమేమో కాదో మరి మీరే ఆలోచించుకోండి, మరి నాకు తెలియదు. కానీ ఏంటంటే ఇప్పుడు ఈ రోజుల్లో డబ్బులు పడేస్తే బోలెడంతమంది డబ్బులు చూడటానికి నానీస్ చాలామంది ఉంటారు అమెరికన్ అమెరికా లాంటి పెద్ద పెద్ద కంట్రీస్లో చక్కగా బాగా చూస్తారు. మరి ఎందుకు మరి అతను ఇలా చేస్తున్నారు? ఎందుకంటే అతను డివోర్సీ. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే ఎవరితో అయితే డివోర్స్ అయిందో ఆవిడ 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 కొడుకు అనమాట ఈవిడ. ఆవిడకి ఇతనికి ఎలాన్ మస్క్కి పుట్టిన బిడ్డ అనమాట. ఆవిడ కూడాను అబ్జెక్ట్ చేస్తున్నది కానీ ఇతను ఏం పట్టించుకోవట్లేదు ఎలాన్ మస్క్ మాత్రం. సరే ఆయన్ని అట్లా పెట్టుకుందాం. ఇప్పుడు ఒక పర్సనాలిటీ అయిపోయింది కదా. ఇదేంటి ఇప్పుడు ఇప్పుడు కాంట్రవర్సీలో ప్రపంచంలో బాగా గుర్తింపుల్లో గుర్తింపు పొందిన వాళ్ళల్లో అంతకుముందు కొంచెం వెనక్కి వెళ్ళిపోతే కనుక రెండు వేల ఇరవై ఒకటిలో బ్రిటన్ పార్లమెంట్లో ఒక ఒక ఆవిడ మనకి కనిపిస్తూ ఉండేది. ఆవిడ పేరు ఆవిడ పేరు స్టెల్లా గ్రీజీ. ఆవిడ ఏం చేసిందంటే పదో రెండు వేల పది నుంచి ఎంపీగానే చేసింది ఆవిడ. ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో ముఖ్యంగా తన పసిబిడ్డని, చిన్న మూడు నెలల పిల్ల రెండు నెలల పిల్లాడినో ఒక బిడ్డని ఎత్తుకుని అట్లాగే తన పార్లమెంట్కి వెళ్ళిపోయి, అట్లాగే నేను తమ్నేల్లో పెట్టాను ఆల్రెడీ చూడండి మీరు. ఆవిడ ఆవిడ అట్లా చేసింది. పైగా ఆవిడ లేబర్ పార్టీ ఆవిడ. పైగా ఆవిడ ఏం చేసిందంటే అసలు పిల్లలు ఆవిడ ఆడ ఆడవాళ్ళ హక్కుల కోసం, ఆడవాళ్ళ మెటర్నిటీ హక్కుల కోసం, ఆడవాళ్ళు వీడిని ఆడవాళ్లకు చెందాల్సిన హక్కుల కోసం, తల్లిగా తల్లిగా చెందాల్సిన హక్కులు కావచ్చు, లేకపోతే ఆడదానికి కానీ ఇట్లాంటి విషయాలన్నింటిలో కూడా ఎక్కువ పోరాడుతూ ఉన్నదన్నమాట. ఆవిడ కూడా ఇట్లాగే ఆడ పసిపిల్ల పసిబిడ్డని తీసుకుని పార్లమెంట్కి వచ్చేది. ఆ రోజుల్లో కూడా ఆవిడ అట్లాగే బాగా ఆవిడ బాగా ఇంటర్నేషనల్గా బాగా అందరి నోళ్ళ నోళ్లలోనూ నలిగింది, అందరి పేపర్లలోనూ నలిగింది, అందరి పేపర్లలోనూ మ్యాగజైన్లోనూ మీడియాలోనూ ఆవిడ ఆవిడ ఫోటోలు నలిగిపోయినాయి. అయితే ఎందుకు చెప్తున్నాము ఇది అంటే, ఇది కూడా ఇది కూడాను ఒక ట్రెండ్, కొత్త కొత్తగా రాజకీయాల్లోకి ఇది కొత్త ట్రెండ్ తీసుకొస్తున్నారేమో వీళ్ళు అనిపిస్తుంది. ఏంటంటే ఒకటే సేమ్ సేమ్ థింగ్. ఇప్పుడు ఎలాన్ మస్క్ ఎలాగూ తన కొడుకుని మినీ ఎక్స్ని తీసుకొస్తున్నాడు, ఆవిడ ఆల్రెడీ చేసి చూపించింది అనమాట. ఎందుకంటే ఒక సెంటిమెంట్ తీసుకొచ్చింది. ఓహో చూసావా ఎంత గొప్ప తల్లి ఈవిడ, ఓ నిజమైన ఈవిడ పోరాడే పోరాటాలకి కరెక్టేను, ఒక ఎంపీ స్థానంలో ఉండి కూడా ఈవిడ ఎంత ఎంత పోరాడుతున్నది పసిబిడ్డతోనూ, పైగా కంగారు ఉంటుంది కదండి, ఆ కంగారు అనేది లోపల కడుపులో పెట్టుకుంటుంది కదా బిడ్డని ఇట్లాగూ, అట్లా ఆవిడ ఇది ఇట్లాగూ ఇట్లా ఇలా ఇలా ఒక సంచి ఏదో పెట్టుకుని ఆ సంచి లోపల ఇట్లా పెట్టుకుంటే పైనుంచి ఇక్కడి నుంచి ఒక ఒక తల కనిపిస్తుంటుంది అనమాట, పసిపిల్ల తల అట్లాగే. సో ఏంటంటే ఇది కొత్త కొత్త రకాల రాజకీయాలలో కొత్త కొత్త పుంతలు వస్తున్నాయేమో, కొత్త ట్రెండులు ఏమన్నా వీళ్ళందరూ ఏమన్నా తీసుకొస్తున్నారేమో అనేది రేపు మనం ఇదంతా చూసి కూడా మన ఇండియాలో కూడాను చూసి ఇండియన్ ఇండియన్స్ కూడా పొలిటీషియన్స్ కూడా ఇలా చేసినా ఆశ్చర్యపడక్కర్లేదనమాట. కాబట్టి ఇప్పుడు ఎందుకు చేస్తున్నాడు ఎలన్ మస్క్, లేకపోతే ఈవిడ ఎందుకు చేసింది అంటే అది మనం మనకు తెలియదు, ఎందుకంటే అది వాళ్ళకే తెలుస్తుంది కానీ మన వాళ్ళు ఎప్పుడు కూడా చెప్పరు అది. కాబట్టి ఏంటంటే అందరూ కూడా కొంతమందికి బాగా బాగున్నది, కొంతమందికి ఏమో బాగా కామెంట్ చేస్తున్నారు, నెగిటివ్గా కామెంట్ చేస్తున్నారు, ఇదంతా పోజు, ఇదంతా వేషాలు, ఇదంతా అది ఇదని. ఏది ఏమైనప్పటికీ రెండు మూడు సంవత్సరాలు అయితే తెలుస్తుంది ట్రంప్ వెళ్ళగొడతాడా లేకపోతే ఏం చేస్తాడు అనే మాత్రం తెలుస్తుంది. కానీ ఇప్పుడు యాజ్ ఆఫ్ now అయితే మాత్రము ఆ డోజ్ దగ్గర డోజ్ ద్వారా ఎలన్ మస్క్ దేనికైతే హెడ్గా ఉన్నాడో ఆ డిపార్ట్మెంట్కి దాని ద్వారా మాత్రము బాగా బాగా టైట్ చేస్తున్నా, నట్స్ అన్నీ కూడా నువ్వు టైట్ చేస్తున్నాడు అనమాట ఫైనాన్షియల్గా. కాబట్టి ఇప్పుడు ట్రంప్కి బాగానే ఉంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.